కాంగ్రెస్ బీజేపీపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. పరిపాలనలో సీఎం రేవంత్ ఫెయిల్ అయ్యారని విమర్శించారు. రేవంత్ రెడ్డి సీఎం సీటును కాపాడుకోవడానికే ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. జీఎస్టీని కేంద్రమే పెంచి మళ్లీ తగ్గించిందని చెప్పారు. పేదల కోసం ఏదో చేసినట్లు కేంద్రం బిల్డప్ ఇస్తుందని విమర్శించారు కేటీఆర్.
నడప చాతన అయితే లేదు వీళ్ళకి, పరిపాలన వస్తలేదు. ఎంతసేపు ఢిల్లీకి మూటలు పంపుట్లో బిజీ బిజీ ఉన్నారు. ఎందుకంటే సీటు కాపాడుకోవాలంటే ఢిల్లీకి పైసలు ఇవ్వాలి, కమిషన్ ఇవ్వకపోతే ఢిల్లీ వదులుకుంటారా? ఊకోరు. అందుకే చెప్పినాం అన్న, మన తెలంగాణ ప్రజలకు లోబడి మీ ఆలోచనకు అనుగుణంగా మీకోసం పనిచేసే గల్లీ పార్టీ కావాలన్నా లేకపోతే అక్కడ ఉండే ఢిల్లీ పార్టీ కావాలన్నా అంటే మరి ఎందుకో కానీ హైదరాబాద్లో అయితే సగ్గానే ఓటేసి జిల్లాలలోనే ఆగమైంది, ఆగమాగమైంది. ఏ పదేళ్ళు చూసినాం కదా, ఇప్పుడు ఒకసారి ఒక తాప వీళ్ళకి ఏంది ఏమవుతుంది అని ఏమైనా అవుతుందా అనుకున్నారు. ఏమైంది ఇవాళ? ఎక్కడికక్కడ ఆగం ఆగం. అరే ఆడ మేడిగడ్డను ఎండబెట్టిండు, నీళ్ళు ఇస్తలేరు రేవంత్ రెడ్డి. ఇయ్యడు. ఎందుకు ఇయ్యడు? ఎందుకంటే ఆయన బాస్ కింద ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఏ నువ్వు కడితే బరాబర్ మర్యాద ఉండదు రాబాయ్ అంటే కిందికి నీళ్ళు పోన్నాయి మరి ఇయ్యడు. ఆయన ఆడించినట్టు ఆడే ఈయన పాపం ఈయన దేవుడు, ఈయన కోవాటు చిన్న మనిషిన, వాళ్ళిద్దరు ఎట్లా ఆడితే అట్లా ఆడేటోడు ఈయన, ఈయన చేతులు ఏముంటుంది? అట్లాగే ఇప్పుడు నిన్న మీరు చూసిండ్రు పక్కకు కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతున్నారు ఐదు ఫీట్లు. ఒక్క డ్యామ్ ఆల్రెడీ కట్టి ఉన్న డ్యామ్ ఐదు ఫీట్లు పెంచుతందుకు వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు ఎరికైనా? డెబ్బై వేల కోట్లు ఒక భూసేకరణకి, డెబ్బై వేల కోట్లు. అదే కేసీఆర్ గారు నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, దాని మీద తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే ఏ తిన్నాడు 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 లక్ష కోట్లు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు వేసుకపోయింది ఇంట్లో. మనం ఎప్పుడైనా ఆలోచించడమా కనీసం? నిజాయితీగా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, చాలా నిజాయితీగా చెప్పిండు. పాత రోజులు తెస్తా అని చెప్పిండు, తెచ్చి చూపెట్టిండు. చెప్పుల లైన్లు, మళ్ళా మనుషులు లైన్లా గుద్దుకునుడు కొట్టుకునుడు, పోలీసులతో దెబ్బలు తినుడు, యూరియా కోసం పోయి పోలీసులు కొడతాను రైతులను. ఇదివరకు ఎప్పుడైనా చూసినామా? రాహుల్ గాంధీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తాడు ఢిల్లీలో, మొహబ్బత్ కి దుకాన్ అంటాడు. ఇదేనా మొహబ్బత్ కి దుకాన్? ఇది రైతులను పొట్టు పొట్టు పోలీసులు కొట్టుడు, మొహబ్బత్ కి దుకాన్. అంటే ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం అంటే వీళ్ళే కదా. ఇదే రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చిండు, కిసాన్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అన్నారు. ఏం నరికిందల్లో? నేను ఎనిమిదేళ్లుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా జిఎస్టీ పదిహేను లక్షల కోట్లు వసూలు చేసిన, ఏది ఎనిమిదేళ్ల కింద నేనే తెచ్చిన, పెద్ద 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 స్లాబులు పెట్టిన, ఇరవై ఎనిమిది పర్సెంట్ గుంజిన మొన్నటిదాకా, ఇప్పుడు జర తగ్గించిన, ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ చేసుకోపోరంటు. ఏదో ఆయన చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలి. ఏమిటి పండుగ? బి జిఎస్టి బచత్ ఉత్సవ్ అట. ఇక దానికి మళ్ళీ ఇక్కడ డబ్బు కొట్టేటోళ్ళు మస్తున్నారు ఇవాళ, బండి సంజయ్ ఇంకా చాలా మంది ఉన్నారు అసలు. ఏ దేవుడా మోడీ దేవుడు, ఏమిటికి దేవుడు?
ఒక్క ఉద్యోగం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి. మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా సంవత్సరానికి అన్నాడు. తర్వాత పాపం ఒక ఆయన టీవీ ఆయన అమాయకంగా పోయి అడిగిండు, సార్ మరి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఏం సంగతి అని. ఏమంటాడు తెలుసా ఆయన? ఆయన టీవీ ఆయన స్టూడియోలో చెప్తున్నాడు ఇంటర్వ్యూ. అభి my यहाँ पे आ रहा था आपके स्टूडियो के पास, बाहर मैंने देखा एक वो బండి వాలా है. బండి వాలా అంటే ఈయన ఈ బండి కాదు, బండి వాలా है, वो బండి पे मिर्ची बज्जी पकोड़े बना रहा, क्या आप उसको रोजगार मानते हो कि नहीं? అది ఉద్యోగమా కాదా అంటుండు. అంటే పల్లీలు అమ్ముకునుడు, బఠానీలు అమ్ముకునుడు, బజ్జీలేసుడు, ఇవన్నీ ఉద్యోగాలు అట. ఆయన ఇచ్చిన రెండు కోట్ల ఉద్యోగాలు ఏంటంటే కదా. వీళ్ళ మోసము రామునికి కూడా అర్థమైంది అయోధ్యలో. అందుకే అయోధ్యలో కూడా ఓడగొట్టాడు బీజేపీ.